ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని, త్వరలో జరిగే ఎన్నికల్లో ఏలూరులో ఎమ్మెల్యే ఆళ్ల నానిని భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, 3వ డివిజన్ కార్పొరేటర్ బొద్దాని అఖిలప్రియ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆళ్లనాని విజయాన్ని కాంక్షిస్తూ డివిజన్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొద్దాని శ్రీనివాస్, బొద్దాని అఖిలప్రియ మాట్లాడుతూ దళారీ వ్యవస్థ లేకుండా సంక్షేమ పథకాల ఫలాలను నేరుగా లబ్ధిదారులకే అందజేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చే 1000 రూపాయల పెన్షన్ కోసం పడిగాపులు కాయాల్సి వచ్చేదని, జగన్ ప్రభుత్వంలో నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వాలంటీర్లు వచ్చి 1వ తేదీ ఉదయమే అందజేస్తున్నారని అన్నారు. కుల, జనన, మరణ, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం గతంలో అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగేవారని, తమ ప్రభుత్వంలో ఇంటి వద్దకే ధృవీకరణ పత్రాలు అందజేశామని అన్నారు. ప్రతి పేదవానికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని, అనేక సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు చేసి పేదలకు ఆర్థిక భరోసా కల్పించామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి ఆళ్లనానిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు.
గారి గుర్తు ఫ్యాన్. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఫ్యాన్ గుర్తు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. మళ్ళీ వాలంటీర్లు వస్తే మనకి ఏం కావాలో మళ్ళీ మనం చేయించుకుంటాం. రెండు ఓట్లు ఉంటాయి. ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు మళ్ళీ మనం మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఇంకెవరున్నారా? అన్ని పనులు చేయించుకోవచ్చు. అమ్మా, మర్చిపోతున్నా. అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మరి మే 13వ తారీఖున జరగబోవు ఎన్నికల మహాసంగ్రామంలో మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి 50 డివిజన్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గౌరవ కార్పొరేటర్ల యొక్క మరి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మరి ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏలూరు మరి 3వ డివిజన్లో ఉన్నటువంటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి గౌరవ కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఉదయం నుంచి మరి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా మరి స్వచ్ఛందంగా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించుకుంటాం, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ప్రతి ఇంట్లో మరి చెప్తున్న విధానాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరి చాలా చక్కటి పరిపాలన. మరి నవరత్నాలు అనే పథకాల ద్వారా అన్ని పథకాలు కూడా మరి ఇంచుమించుగా ప్రతి పేదవాడికి అందవలసిన ప్రతి పథకం కూడా మరి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి కూడా ప్రతి ఒక్క పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల్లో మరి వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా, మరి అట్లాగే స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు, గౌరవ కార్పొరేటర్ల యొక్క ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాలు మరి సువర్ణయోగంగా అందించడం జరిగింది. మరి ప్రతి ఇంటింటికి కూడా రావాల్సిన పథకాలు మరి ఇంకా కంటిన్యూ అవుతాయని తెలియజేస్తూ మరి ఈ రోజున ఇంత చక్కగా వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా, ఆయన పాదయాత్రలో చెప్పిన విధంగా పేదవాళ్ళకి అన్నీ కూడా ఈ ఈజీ వేలో అన్ని వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడానికి అన్నీ, మళ్ళీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా డాక్టర్స్నే ఇంటికి పంపించే విధంగా అన్నీ కూడా చేశారు. మీ అందరి పిల్లలు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇదివరకు గత కాలం గవర్నమెంట్లో మీ పిల్లల చదువులు ఎలాగున్నాయి, ఇప్పుడు పిల్లల చదువులు ఎలాగున్నాయి, వాళ్ళ యొక్క స్కూల్స్ ఎలాగున్నాయి, అవన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. వాళ్ళకి ఫుడ్ ఎంత క్వాలిటీ ఫుడ్ అందిస్తున్నారో. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మీ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చేసారు ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా. చాలా తక్కువ టైంలోనే మీకు అన్నీ కూడా అందుబాటులో చేశారు. ఒకసారి ఆ లాస్ట్ టైంకి ఇప్పటికి ఎంత కంపారిజన్ ఉందో చూసుకోండి. మీరు ఆలోచించి ఓటేయండి. ఏదేదో అనుకోని ఎవరైనా తప్పుడు ఆలోచనలు చెప్పినా సరే నమ్మొద్దు. మీ యొక్క హృదయపూర్వకంగా ఒక్కసారి ఆలోచించి మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన ఆళ్ల నాని గారిని, అలాగే మన ఎంపీ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అంతా కూడా మన భుజాల మీద ఉంది. మన భవిష్యత్తు ఆలోచించండి. ఒక 5 ఇయర్స్ తర్వాత ఈ 5 ఇయర్స్లోనే ఎంత అభివృద్ధి చేశారంటే ఒక్క పథకాలు కూడా ఆపకుండా మొత్తం అంతా చేసుకుంటూ వచ్చారు. ఒక్కసారి ఆలోచించుకోండి. అవన్నీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన ఆళ్ల నాని గారిని, మన ఎంపీ గారిని గెలిపించుకోవాల్సిందిగా అందరినీ కూడా ఏలూరులో ప్రజలందరికీ, అలాగే స్టేట్ వైడ్ అందరికీ కూడా ప్రజలందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you.